ఈయన నా బిడ్డల సేవ చేసుకుంటా, నువ్వు ఇక్కడనే ఉండాలి.
ఇక ఉండుడన్నట్టే కదా.
ఏయ్! అబే, కాలేటో వస్తుంది.
ఆ కాలు పంచదు ఎందుకంటే సంభ్రమంతో పాడువాడి ఆగలేక అట్లా.
అయినా కాలు పట్టుకుంటుంది.
ఇటే రమ్మంటే ఇల్లంతా రాదన్నట్టే వాటి ఏటో వస్తుంది కాదు. నువ్వు అదన కుమ్మరి దానివి
నేను అబద్ధం ఆడితే నేను రెక్క పట్టినట్టు.
తిన్నట్టు
నేను అబద్ధం ఆడ, నిజం చెప్ప.
కడు. నువ్వు ఇంట్లోనే నా బిడ్డల సేవ చేసుకుంటా. ఇల్లు
మరి నేను గుడిసెకాడికి ఎప్పుడు పోవాలి, ఎప్పుడు రావాలి? ఇంత గిన్నె మెడలు ఉన్నాయి. ఓ రూమ్ నాకు ఇస్తే నేను అప్పుడు మళ్ళీ పోయి అక్కడికి పోయి ఊరవతలు పోయి మళ్ళీ ఎప్పుడు రావచ్చు?
ఏది
ఇప్పుడు
అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఎప్పుడు రావాలంటారవా? ఎప్పుడు పోయి అక్కడ చూసుకొని ఇక్కడికి ఎప్పుడు రావాలంటారవా? సరే, ఆ మూలకుండు ఆ గుడిసె స్టోర్ రూమ్లా,
ఆ రూమ్లో నేను ఉండన్నా.
ఆ రూమ్లో నువ్వు ఉండు.
సరే ఇక ఉండు అన్నట్టే కదా.
ఉండుడే.
కానీ నీ ఒక్క మాట, మరి నీకు ఇద్దరు బిడ్డలు నేను చదువుకుంటా, కానీ మరి నాకు బిడ్డ ఉన్నది.
మళ్ళీ నువ్వే గిద్ద అంటున్నావు, గిద్ద గిద్దెత్తే ఉన్నావు, నీకు బిడ్డ నువ్వు ఉండుడే గిద్ద.
నవ్వంగానే అయిపోయా. చిన్నప్పుడే బుజ్జి బుజ్జి ఉన్నప్పుడు మా వాళ్ళు పెళ్లి చేసారు.
ఎప్పుడు పుట్టింది తెలియదు, ఎవరో తెలియదు.
పెళ్లి చేసినాక ఇక ఏమో అంటే పొల్ల పుట్టింది.
నువ్వు నీ గంజి పాడు కానీ నీకు బిడ్డ ఎవడు ఉన్నదా?
ఎప్పుడు పుట్టింది ఎవరు తెలియదు.
ఏ నీ
నా బిడ్డ పేరు కోయిల సుందరి, పోల్ల సుత్త సుక్క లేత కుక్క. నా బిడ్డను చూస్తే నువ్వు మొత్తం కళ్ళకు చక్కెర వస్తుంది.
అంటే నా తిరుగుతే పొదరాగా నిద్రపోరా? పొదరాగుతే నా నిద్ర పడుతుంది.
నా బిడ్డ అంటే బిడ్డ, నా బిడ్డ గజ్జల కోడే.
గజ్జల కోడే కోడేగా
కోడ కాదా దూడాది.
అగో వానికేం పుట్టిందో, వాడే కోడగా దూడే అంటాడు.
దూడేనా? ఏమదురు అది శనపేయారా? సరే నీ బిడ్డ తీసుకురా.
తీసుకొస్తా. ఆగో బిడ్డ వేటకొచ్చి బిడ్డ కోయిల సుందరి, ఇక మన రొట్టె పోయి బిడ్డ నేతిల పడ్డట్టే.
ఆ ఆ
జరసేపు ఆవురి పీతల పడుతుంది.
ఎంటికలకు నీళ్లు పెట్టినావా నువ్వు?
రాజు మళ్ళీ ఉంచుకుంటా.
నీళ్ళు
వెంటకరం మొత్తం
బాపు బాపు ఓ బాపు ఓ బాపు
సుక్కరోడా
ఇప్పుడే నానే పాప అనేది నేను అనుమన్నప్పుడు అని అన్నావు అన్న. ఎగ్గిలి పోరి ఎగ్గిలి పోరి పుట్టింది.
వారి
ఇగో బాపు లేడు కాబట్టి బాగా తప్పు పట్టుకో.
అటు ఆ పోరిని దగ్గర రాలేక దాని దగ్గర అంత మొత్తం మొత్తం వాసన వస్తుంది.
పోలా రాత్రి పక్క తడుపుద్ది బాంచనేమనుకో, అందుకే మొత్తం మొత్తం వాసన వస్తారు.
ఆ ఎంటికలు ఏమి ఎంటికలు, అది ఎంటికలకయ్యా.
బాపు
దీని మూతి ఏర్పడతలేదు, మూతి పన్ను తప్ప దీని ఏమి కనబడతలేవు. అంత ఒక తీరు.
ఇది మూసుకోకపోతే మూసుకోకపోతే బాపు
బాబు
ఏయ్
పోరి
బాబు
నీ బిడ్డ పేరు ఏం పేరు?
నా బిడ్డ కోయిల సుందరయ్యా.
అబ్బ పొల్ల సేమ్ కోయిలున్నట్టే ఉంది.
నల్లగా
అయితే నీ బిడ్డ మరి,
కోయిల నల్ల ఓ కోయిల.
అయితే మరి నీ బిడ్డ నా బిడ్డ అయితే అదే
నీ బిడ్డలు నా బిడ్డలు అవుతారా?
నా బిడ్డలు నీ బిడ్డ లేనప్పుడు నీ బిడ్డ నా బిడ్డ అయితే అనాలంటారు.
ఏదో పొల్ల బాపడి కలవరిస్తుంది, పొల్ల ఎప్పటికి బాపుడే కలవరిస్తుంది.
ఈ పోరికేందబ్బా మూతిలో మీసాలు వచ్చినాయి.
రోడ్లో ఉంటుంది బాంచను.
మరి లంజముండని
బాబు ఆగు,
బాబు బాబు
రోడ్ల పుట్టినాయి దీనికి రోమాలు వచ్చినాయి అన్నావు.
ఎవరు పెట్టుకో.
లంజముండ మురకశీల కనద్దా మురిగిపోవు.
అప్పుడు ఉంటా దానే రోడ్లో ఉంటా.
మీ అవ్వ నువ్వు కాదు నాకు తెలుస్తుంది అనేది.
సరే బిడ్డ ఏదో అయ్యింది.
సరే ఇంటి లోపలనే ఉండరు ఇద్దరు, ఏదో పని చేసుకుంటే ఇంట్లోనే ఉండరు ఇక.
సరేనయ్యా. ఆగో ఇంటి లోపల ఉండవానయింది కుమ్మరి పోసాని. అట్లా కొన్ని రోజులు రోజులన్నా గడిచేనా, కొన్ని రోజులు రోజులన్నా గడిచేనా. పొద్దు పొద్దున లేసి కుమ్మరి పోసాని ఆకిలి సారం వేసి అలిగి వేసి అన్ని పనులు చేసి అన్నం వండుతుంది, ఆడబెడుతుంది. రాజు కుమ్మరి పోసాని చేత అన్నం తింటలేడు. నా భార్యకు నేను మాటిచ్చిన పరాయి ఆడదాని ముఖము చూడనన్నాడే. ఇద్దరు పసిపిల్లలకు సూదుల పాలు తడి అటువంటి పాలు తడిపి పిల్లలకు తాగించుకుంటా పిల్లలను తల్లోలే సాదుకుంటా ఉన్నది.
పిల్లలను తల్లోలే సాగుకుంటా ఉన్నది.
నా బిడ్డ కోయిల సుందరి, అమ్మా నువ్వు తెల్ల కావాలంటే బిడ్డ
ఏ సబ్బు వాడినా కానీ
సబ్బు కాదు బిడ్డ, నిన్ను ఆడికే తీసుకపోతా.
ఏడికే?
లెటర్లో పుట్టాలి,
చౌరస్త కాడ లేదా బిడ్డ,
ఏంటిదమ్మా అది?
అది బ్యూటీ పార్లర్ తీసుకుపోయి బిడ్డ నీకు తెల్లగా చేపిస్తా.
లెటర్ పుడితే తెల్లగవుతుంది.
అట్లయితే మంచిదే.
నా బిడ్డ నీకు పెయిన రోమాలు లేకుండా ఆ బిడ్డలు ఆదుకుంటాను, తన బిడ్డను ఆదుకుంటాను. 6 నెలల పొద్దు గడిచింది. ఏడాది పిల్లలు పెరిగి సాదుకునే పోసాన్ని అమ్మ అంటాను. తల్లి చిన్నప్పుడు తల్లి చచ్చిపోయింది కాబట్టి తల్లి లేని పిల్లలకు తల్లి గుర్తు తెలియదు కాబట్టి తల్లోలే సాదుకుంటాను. తల్లోలే అటువంటి సాదుకుంటా అంటే అమ్మా అమ్మని ఏలు పట్టుకొని ఎంట తిరుగుతాను. అట్లా దినములు వారములు పక్షములు మాసము గడవంగా అప్పుడు కుమ్మరి పోసాను అనుకున్నది రాజు కరుణాకర మహారాజు బా అటువంటి కుమ్మరి పోసాని తోడి కన్నెత్తి సూత్తలేడు, పన్నెత్తి మాట పలుకుతలేడు. ఆ రాజు కరుణాకర మహారాజు అట్లా దినములు కాగానే కుమ్మరి పోసాను అనుకున్నది. ఓ దేవుడో ఓ రాములో నేనేందో అనుకున్నా, రాజుగారింటికి వచ్చి గిన్ని రోజులైతుంది, ఒక్క రోజన్నా రాజు నన్ను కన్నెత్తి సూత్తలేడు, పన్నెత్తి మాట పలుకుతలేడే నవ్వా.
నేను ఇరుసును చూసుకొని పురుషుని ఓడగొట్టుకున్నట్టు ఆయను. నా బతుకు పోయి బరండి షాపులు వాడనేనావా, నా బతుకు పోయి బజ్జీల కంపల వాడా. నేనేందో అనుకోని వచ్చిన వీళ్ళకి సాకిరేయ వచ్చిందా. రాజు నా వశము కావన్నంటే ఇట్లా కాదు అట్లా కాదు, ముళ్ళును ముళ్ళుతో తీయాలి, వజ్రాన్ని వజ్రముతోటి పోయాలి, మంగలి కత్తితోటి మాకులు దగ్గర గొడ్డలతోటి వెంట్రుకల దగ్గర రాజును ఏదన్న విధము చేసి నా చెత్తను చేర్చుకోవాలి, నా ప్రేమను నా కుదురు నా మతులు తీర్చుకోవాలనంటే మందులల్ల వాడకు పోయి మరుగు మందులు తెచ్చి రాజుకి పెట్టి నా వశము వేసుకుంటానన్నది కుమ్మరి పోసాని. ఒక్కసారి ఆడది మనసు పెడితే సచ్చదాకా మరవది. ఏరుపడకుంట మందులల్లో వాడకచ్చి ఆగో మందుల బరుపుగొండ దగ్గర మరో మందు తీసుకున్నది. బరుపుగొండ ఏమన్నాడు, అమ్మా ఈ మరుగు మందు అంటే సామాన్యం కాదు, మరి ఎటువంటి అడుగుల పసరి వింటినా నీకు ఎవరు మాటినన్న వాళ్ళు నీ మాట వింటారు. ఆగో అటువంటి అడుగుల పసరి విండుతావా, ఆగో వేసుకునే బట్టలకు పెడతావా, అది నీ ఇష్టమని మాట చెప్పిండు, చేతికిచ్చిండు మందు. మరుగు మందు పట్టుకున్నది ఏరు పడకుండా వచ్చింది. ఇద్దరు పిల్లలు ఆ పెద్దక్క అనుకోని కోయిల సుందరి దేవి తోటి చిన్నంగా మెల్లంగా బడి కనిపోయింది. ఆనాడు పల్లాన వటీలు రాజెప్పుడు వస్తాడని చూడంగానే అంతలోన ఇంతలోన రాజు కరుణాకర మహారాజు భవనాల కచ్చిండు. బాత్రూమ్ లోపల స్నానం చేసిన రాజు నడుచుకుంటా రాజు పోత ఉన్నాడమ్మా.
నడుచుకుంటారాలు పోత ఉన్నాడమ్మా.
ఆ కుమ్మరి పోసాని కళ్ళ చూసినది.
కుమ్మరి పోతాని కళ్ళ చూసినది.
రాజు ముందు చూపు అయితే వెనకకు మర్రి చూస్తలేడు. అసలు 7 అడుగుల్లా ఆగో తడి అడుగుల్లా పసరైతే తాను విండవట్టేనమ్మా.
పదారైతే తాను వింటవట్టేనమ్మా.
7 అడుగుల్ల పసరు విండింది. ఏమని వచ్చిన పెడుతుంది. రాజుకు పెళ్ళం మీద ప్రేమ ఉండద్దు, బిడ్డల మీద జాసు ఉండద్దు, రాజ్యం మీద మతి ఉండద్దు, నన్ను నిడిచిపెట్టి నిమిషం నిద్రపోవద్దు అన్నది. ఎరగనట్టు తాను కూసున్నాదమ్మా.
ఎరిగినట్టు తాను కోరుతున్నాడమ్మా.
ఈగ సుక్కలోన సందమామ వల్లచ్చ కుమ్మరి చక్కని ఆ రాజు చూడే వైలాల మామిడి. అడుగుల్ల బందు పెట్టింది ఏరుపడగుంట ఇంట ఊకున్నది ఎడవంటి ఏడవదు కుమ్మరి రమరిల దేవి. కుమ్మరి పోతాని ఎప్పుడు ఇంటి లోపల ఉండంగా మరుగు మందులు ఏబట్టి ఎన్నో జీవితాలు నాశనమని ఎన్నో సంసారాలు ఆగమైన ఆట. రాజుకు లేదనంగానే మనసు మారిపోతుంది.
అరే
శరీరం అంతా చెమట పుట్టి మంది విన కొద్దీ రాజు మనసు మారిపోతుంది. ఆగవాడవంటి ఏనాడు కుమ్మరి పోసాని మనసు మారుతుంది. భార్యకు ఇచ్చిన ఒట్టు తీసిండు, గట్టి మీద పెట్టిండు. బాబా నేను మారనగ్గవాడా, మల్ల పెళ్లి చేసుకోను, మరాయి ఆడదని ముఖము చూడనన్న రాజు కరుణాకర మహారాజు మనసు మారిపోయి ఆగో కుమ్మరి పోసాని మనసు పడ్డది కరుణాకర రాజుకు. ఎక్కడా ఎక్కడా పోసాని, ఏదిరా ఏదిరా పోసానిరా,
ఎక్కడ ఎక్కడ పోసానిరా, ఏదిరా ఏదిరా పోసానిరా,
ఇక ఎక్కడా ఎక్కడ పోసానిరా, ఏదిరా ఏదిరా పోసానిరా.
ఎక్కడ ఎక్కడ పోసానిరా, ఏదిరా ఏదిరా పోసానిరా.
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు,
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
మొగుల మీదికెళ్ళి రాలేనా ఈ మోహనాంగి,
మొగులి మీదికెళ్ళి రాయనా ఈ మోహనాంగి,
మొగుల మీదికెళ్ళి రాలేనా ఈ మోహనాంగి.
మొగులి మీదికెళ్ళి రాయనా ఈ మోహనాంగి.
దీని కట్టెంత ముద్దుగున్నదే బొమ్మారమ్మ,
కట్టెంత ముద్దుకున్నదే బాబారు,
దాని కట్టెంత ముద్దుగున్నదే బొమ్మారమ్మ,
దాని కట్టెంత ముద్దుకున్నదే బాబారు,
దాని పొట్టెంత ముద్దుగున్నదే బొమ్మారమ్మ.
దాని పొట్టెంత ముద్దుకున్నదే బాబారు.
పోసాని వచ్చి
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది.
ఓ ఓ ఏంది బాంచను,
అయిపోయింది. మూల మూల కూకుని
ఏమో మూల మూల తిరుగుతుంది,
ఏంది బాంచను అన్నం అంటే అడబెట్టిన తిను బాంచను. నేను ముట్టుకుంటానా పట్టుకుంటానా, నేనేమన్నా నేర్చేదాన్నా, నువ్వు తినటువంటి వాడు.
అయిపోయా.
ఏమన్నా ఒక్కపోద్దా నువ్వు ఇయ్యాల?
ఒక పొద్దు కాదు పాడు వాడిన.
మంచిగా మంచిగా మూల మూల తిరిగితే మంచిగా అనిపిస్తలేదా?
ఎందుకు పిలిచినావు బాంచను?
రా లోపలి రా, పొలగాలు బయటికి వేరు కదా.
నా పేరు ఎందుకు పిలిచినావు?
కాదు కదా, నన్ను చూస్తే నీకు అవును,
ఏంది శ్రీ అవతోడు నాకేమనిపించేది, నేను ఊళ్ళో ఉన్నానో లేదో అని తట్టు బతుకుతాను, నాకేమనిపిస్తుంది.
ఏం లేదు.
ఇలా నువ్వు గట్ట మాట్లాడతాను ఏందన్నట్టిట్ట
నిన్ను చూస్తా నాకు ఇలా ఏదో అనిపిస్తుంది.
ఏంది ఎన్నెళ్ళేంది ఏమో సట్టగల్లక్క మొగలాట సచ్చినాక ఎక్కిరిచ్చిందట,
ఏమో ఎదురుతాడు.
అదే మరుండంగా ఏం పుట్టింది దానికి?
గట్నే ఉన్నట్టున్నది.
మరుండంగా మంచిగా అనిపించదా? ఏ పోసాని నిన్ను చూస్తా ఉంటే కాద పిల్లో పిల్ల, నిలువదాయ నా మనసు నిద్ర పట్టదే ఓ కుమ్మరి పోసాని. నీ కట్టు, నీ బొట్టు, నీ ఐబ్రోస్, నీ
నువ్వు గట్ట మాట్లాడకు. నేను అబ్బో నా బిడ్డ ఒక్కటి, నా బిడ్డ ఎట్లా దాటాలి, నా బిడ్డను ఎట్లా బతికి బట్ట కట్టియాలి, నేను ఊళ్ళోకి వచ్చిన కాంచెల్లి ఎవరన్నా ఏలు పెట్టి ఏలు పెట్టి సూపి వాళ్ళు ఉన్నారా?
లేదు లేదు
ఏలు పెట్టి ఏలు పెట్టి సూపినోళ్ళు లేరు, ఎంటవాడి తెలిసినోళ్ళు లేరు, ఎల్లమ్మ గుడి వెనక నిన్నెవడు గుంజినోళ్ళు లేరు.
లేదు.
అప్పుడు గారెలును మిర్చీలు అమ్మినప్పుడు నాకు పెట్టు నాకు పెట్టు అని గుంజీరు
అప్పుడు ఉంటే అప్పుడు కరోనా ఉండే.
గుడాలు వెనకట తాళల్ల గుడాలు అమ్మితే నిన్ను గుంజిర్రా.
గుడాలు. లేదు బరాడి షాప్ ముందర పెట్టుకో.
ఏ గల్లు గల్లు తప్పుల్ల గాజులే తానే.
గాజులేసుకోవే పిల్ల మోతులన్నీ తీరా, గాజులేసుకోవే పిల్ల మోతులన్నీ తీరా, మంజుల మనసు పడితే నీ మీద పోసాని నీ మేర భావనునే కాదా.
ఏ పోషే
ఓ తలతలు పటేల దానా ఓ దారుడు జల్లాలా, నీ తలతలు పటేల దానా ఓ దారుడు జల్లాలా, నీ దప్పల నడమ మెరిసే నా గుండెల్ల వాన గురిసే.
నీ దెబ్బలు నడుమ వెళ్తే నా గుండెల్ల వాన కురిసే.
పోసాని నువ్వంటే నాకు చాలా ఇష్టమే. మంచిగా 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 దూరం దూరం పో.
మందల వరుపు కొండ కడుపు సల్లగుండ వాని కొడుకులు బిడ్డలు కోటికి పడిగెత్త భలే మంది తిండు. లోలోన సంబరపడుతుంది పోసాని. రాజా కరుణాకర్ రాజా, నేనంటే నీకు చాలా ఇష్టం.
ఓ అబ్బ నువ్వంటే నాకు చాలా, నువ్వంటే నాకు చాలా లవ్వు.
నాలుగు మంది పెడితే అంతే ఉంటుంది.
నీ లవ్వో కొవ్వో గాని మనసు లోపల అనుకున్నది ఇవాళ నా మాట నా చింతన చేరుతానంటండి. ఏయ్ మగ బుద్ధి మోటు బుద్ధి ఇవల్ల కాకుండా రేపు నాకు దూరం అయితే నా బతికెట్లా? దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టాలి, గాడుపు వచ్చినప్పుడు తూర్పు అలవట్టాలి. ఆగో ఏది ఏమైనా మంచిదేనా అని ఆనాడు దినమందు చూడు మరి పోసాని, ఓ రాజా, నీతోటి నేను మాట్లాడనంటే, నీతోటి నేను ఆట ఆడాలి పాట పాడనంటే, నేను చెప్పినట్టు చేస్తానంటే
ఏమిటే అంటే నువ్వేం చెప్తే గది చేస్తా, నీవే మొత్తం నా సర్వస్వం.
ఏయ్
గా పెండది వంట తీయాలి.
పెండ పెండ కాదు తీయనిది,
కాళ్ళు వస్తామంటే వస్తాను.
కాళ్ళు కాదు చేతులైనా వస్తే ఏది వస్తుందంటే కదా వస్తా, ఏదైనా వస్తా.
కాళ్ళు కూడా వస్తాయి అతను
మరి ముందుగాల చెప్పాలి, నాకు నాయన ఉన్నది.
చెప్పాలి.
నాయనంటే మీ నాయన మా నాయన
ఏ ఎవడాలి రాయన్న.
ఎవడాలు రాయన్న కూడా పడ్డదా నీ మీద?
వస్తారు ఇయ్యారు రేపు మొగోళ్ళు పిల్లల కాలు వస్తారు, ఇయ్యారు రేపు మొగోళ్ళు వస్తారు.
వస్తారా? అయితే నాయనంటే ఎవడాల రాజన్న అన్నావు. అయితే నాయన ఉంటే నేను ఏం చేయాలి? నాయన మూలకుంటే నేను మూలకుంటా.
నాకు చేతగాని రోజుగా సోమవారం సోమవారం నా జోసులం పట్టుకుని నా కాలు బెడలు మెడకేసుకుని నాలుగు ఇల్లు తిరిగి రావాలి.
నేను జాగారం
నాలుగిళ్ళు కాదు, ఈ సుభాష్ కాలనీ మొత్తం తిరిగా
తిరిగేస్తావు తిరిగేస్తావు కదా.
తిరిగత్తా. ఇప్పుడు సన్నబియ్యమేనా?
అట్లా కాదు, నేను చెప్పినట్టు నువ్వు చేస్తానంటే అంటే తెల్లటి కాగితం బట్టి నల్లని పెన్ను బట్టి నేను చెప్పినట్టు రాయాలి.
నువ్వు ఏం చెప్తా ఎట్లా చెప్తే గట్ల రాస్తా.
రాస్తావు కదా.
బాండ్ పేపర్ చెప్పని తెచ్చుకున్నావే.
ఎందుకైనా మంచిది అయినా అప్పుడు ఒకటి తెచ్చుకున్నా, వెనకడ తెచ్చుకున్నా పెట్టుకుంటే
వరంగల్ పూట మొత్తం రాసి
సరే చెప్పిగా.
శ్రీ శ్రీ ఉత్తరాన ఉన్నది ఉగుముల్ల కోట ఏల రాజు కరుణాకర రాజు రాయునది ఏమనగా,
శ్రీ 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 ఉత్తరాన ఉన్న ఉమ్ముళ్ళ కోట కరుణాకర మహారాజు రాయుడు ఏమనగా,
మరి నాకున్న యావదాస్తి అంతా కుమ్మరి పోస. అబ్బో కుమ్మరి పోస, ఏ పోసాని బంద్ చేయి.
కుమ్మరి పోస
కుమ్మరి పోసా రావద్దు.
నేను పోసానేంది రాజులకు భార్యనైతన్నా కాబట్టి, నువ్వు భర్తవు నేను భార్యను కాబట్టి రాజుల పెళ్ళాన్ని రాజుల కోహితమైన పేరుండాలి.
అంటే పోసి పోషనపోతే మళ్ళీ పేరు ఉంటుందా?
మారాలి, ట్రెండ్ మారాలి.
పుట్టినప్పుడు పెట్టే పేరు మళ్ళీ మారుతా అదే మధ్యలో
ఏ ఇంటి పేరు మారదా?
మారుతుంది. ఎందుకు మారది?
ఇంటి పేరు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది.
మారుతుందా?
మొండే అంటే మోహన్ అని పెట్టుకుంటలేరా? అట్లా
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు మరి? ఏం చేయమంటావు?
ఐలయ్య అంటే ఐలేష్ అని పెట్టుకుంటలేరా? అట్లా
పెట్టుకుంటారు. కుమార్ అంటే కుమార సహాయం పెట్టుకుంటారు.
అందుకొరకు నా రాజుల భార్య అంటే రమణీల దేవి అని పెట్టు.
ఓహో, రాజుల మోహితమైన పేరు కుమ్మరి రమణీల.
ఏ మళ్ళా కుమ్మరేంది, రమణీల దేవికి అని రాయి.
ఆ రమణీల దేవికి
నేను ఆధార్ కార్డు మార్పిచ్చుడే.
ఆధార్ కార్డు మీద ఎట్లుంటే అట్లా పెట్టువాను.
సరే, నా రాజ్యం దేశం ఎండి బంగారం యావదాస్తి మొత్తం రమణీల దేవి సొంతమే.
అంత సంతమని రాసినవా?
రాసిన అన్ని యావదాస్తి మొత్తం
అన్ని రాసినవు కదా, ఎండి బంగారం అంతా.
సంతకం పెద్ద
మరి నా బిడ్డ కోయిల సుందరి నాతోనే ఉంటది.
నీ బిడ్డ నా బిడ్డ అవుతుంది,
అది కూడా రాయాలి, అది కూడా సంతకం పెట్టాలి మరి.
మరి నీ బిడ్డలు నా బిడ్డలు అవుతారా?
ఇది కూడా సరే. నా బిడ్డ అవుతుంది కోయిల సుందరి,
నా నీతోనే ఉంటుందని రాసినవా?
నా నీతోటే ఉంటుంది రాసిన.
మరి నా బిడ్డలు సువర్ణదేవి, సుందరిదేవి, రమణుల దేవి చెప్పిన పని అయ్యాలే.
ఇది కూడా మిగిలిన రాయన.
రాయ రాదు, నీది ఏం పోతుంది? అలా పడుసు పెడుసు రేపు శాత కాకపోతే ఆ పని ఈ పని చేయనంటే అట్లా రాస్తే ఏమవుతుంది?
పెద్ద ప్లానింగ్.
కాళ్ళు చిన్నోళ్ళు గాళ్ళు ఏం పని చేస్తారే?
ఏ ఏ శాతనైనా పని చేయాలి.
అది ఇతను పెను మారుతా అట్టుకుని గీస్తాడు అలా.
ఏదో గీస్తానా ఉన్నదాన్ని బట్టి.
పెను మారుతలేదు, అట్టుకుని గీస్తాడు.
సరే, నా
ఈ పేరు వార్తలేదు, ఆ పేరు వార్తలేదు.
బిడ్డ సువర్ణ సుందరి దేవి రమణీల దేవి చెప్పిన పని చేయాలి. జేబులో పెట్టుకున్నా.
ఆగా నువ్వు తాగిన కారణం ప్యాకెట్ కారణం అన్నం నిన్నో పారేస్తావు. అసలే పండుగ దినం, ఇవాళ ఎటుపోయేది తెలియదు.
తెల్లారి తిరిగిపోయి తెలియదు అంటారు.
నేను పెట్టుకోనా అల్మార్లా?
ఆల్మర్లో పెట్టుకున్నావా?
ఓ రాజా,
ఓరియే, ఈ పోరు ఇక్కడ ఈ బడికో ఇప్పుడే వచ్చినా?
కథమని
మమ్మీ
అయ్యో
ఇప్పుడు రా, ఇప్పుడే వస్తా.
మమ్మీ ఎవరు?
బిడ్డ ఆకలి అవుతుందా నీకు? తర్వాత అన్నం పెడితే బిడ్డ ఈ రూములకు బొమ్మని తలుపు
అక్కడ కూర్చో.
ఆ గడియ లోపల పెట్టి తాళం పెట్టి అట్నే
ఓరియే, రూలకెళ్ళి బయటికి రా.
అట్టే కూర్చో, నువ్వు అట్టే కూర్చో కొంచెంసేపు.
మరి ఏనాడు బిడ్డను ఇంటి లోపల కూర్చుండబెట్టి, ఓ రాజా, ఓ రాజా, నవమన్మదకారా రామోహనంగా కోరి వచ్చిన రాజా, నన్ను చూసి సుధీస్తారా.
నా మనుమల కాల నా మోహనాంగ నిన్ను కోరి నేను వచ్చిన నా రాజా నన్ను చూసి హృదయించరా.
అచటనెవ్వరు లేరు, ఇచటనెవ్వరు లేరు, విరహ బాధకు తారా లవ కుశములు బరువాయరా నా రాజా మదన తాపము తీర్చారా.
నా మోహనాంగ నిన్ను కోరి నేను వచ్చిన నా రాజా నన్ను చూసి ఉదయించరా.
రావు రావు రాజా రాజా,
రావు రావు రాజా రాజా,
రావు రావు రాజా రాజా,
రావు రావు రాజా రాజా.
మమ్మీ, ఓ మమ్మీ,
ముసుగురించి
ఉడకపోతుంది
ముసుగురించి పోవా ముసుగు.
రామ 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 రామ
రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ రామ.
ఉడకపోతుంది. ఓమా, నాకు మూత్రం వస్తుంది.
అదే పోయి.
రామ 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 రావు రావు రాజా, ఇక మనసంతా నీ మీద రాజా, నా కోరికంతా నీ మీద రాజా, నిన్ను చూసిన కళ్ళు రాజా, ఎవరు చూసినా ఒప్పుకోవురా.
అల్లే పోతాడు మూత్రం వస్తున్నా.
మమ్మీ, ఓ మమ్మీ, నాకు దొరికొస్తుంది.
అల్లే పోయి, అల్లే పోయి, అల్లే
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
అని
ఆ భార్య భర్తలోనే మాత్రం ఆ కరుణాకర రాజు ఆ పోసాని
అక్కడట మూత్రం వస్తుందంటే అల్ల పోయి వాడు.
ఎవరు ఎంతసేపు ఆపుకోవాలి?
ఏ అరే,
స్నానం చేసిరా, స్నానం చేసిరా పో.
ఏ అంత మొత్తు మొత్తు వాసన వస్తుంది.
నీకు కూడా వస్తుందా?
అల్లే పోయి,
లింగాగ్రం కొర, లింగాగ్రం కొర అయితే లేవు నువ్వు.
అల్లే పోయి పట్టే అల్లే పోయి చెప్పినాం కదా, అల్లే పోయి.
నీకు కూడా వస్తుందా?
అని ఎడబట్టి కరుణాకర మహారాజు ఆగో భార్యకి ఇచ్చిన మాట ఒట్టి తీసిండు గట్టు మీద పెట్టినట్టు. దాని ప్రేమల్ల పడ్డాడు, అది పెట్టిన మందులకు మారిపోయిండు. ఆగో మందుల్ల పడ్డోడు, మందుల్ల పడ్డోడు దాని కుతుల్ల ఏరిండు. ఆగో కుమ్మరి రమణీల దేవన్న పేరు కాల్చుకొని మేడల్ల సంబరపడుతున్నాడు కరుణాకర రాజు.
హాయ్ రామ.
బిడ్డల మీద మనసు లేదు, బిడ్డల మనసు వేటు, రాజ్యం దాసే లేదు.
ఆ
ఆగో అటువంటి కరుణాకర మహారాజు మనసు మారిపోయి ఆ కుమ్మరి రమణీల దేవుతోటి సంబరపడుతుంటే సంతోషపడుకుంటా రోజు కత్తిని కారిపోతాడు, ఇంటికి వస్తాడు.
ఆ
కానీ ఒక్క రోజు బిడ్డలారు తిన్నదా అంటలేడు, బిడ్డలారు ఉన్నవా అంటలేడు.
ఆ
బిడ్డల మనసు పోయి ఆ యొక్క రమణీల దేవి ప్రేమల్లవడి ఆగో రాజ్య పరిపాలన చేస్తున్నాడు కరుణాకర మహారాజు.
ఆ.